జనాంగమా, దేవుని సంగమా, లేక ఆయా స్థలాలలో కూర్చొని వింటున్న దేవుని ప్రజలారా, ఈ సమయమందు కొంత దేవుని యొక్క వాక్యాన్ని విందామండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 13వ అధ్యాయము మనము చూసినప్పుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆయన చేసిన మాదిరి జీవితం మనకు తెలుసు. ఈ 13వ అధ్యాయం 8వ వచనంలో, 8వ వచనం చదవండి గట్టిగా.
పేతురు, నీవెన్నడును నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదనెను.
చాలు. పేతురు విషయంలో మనం చాలా విషయాలు గ్రహించగలం. అయితే ఆయన ఏ స్థలంలో ఏది మాట్లాడినా దానికి తొందరపాటే నిర్ణయం తీసుకున్నాడని మనం ఆయా సందర్భాలలో దైవ సేవకులు చెప్పినప్పుడు కానీ, వ్యక్తిగతంగా మనం బైబిల్ చదివినప్పుడు కానీ పేతురులోని యొక్క బలహీనతలను మనం ఎరుగుదుము. ఇప్పుడు కూడా ఈ యోహాను సువార్త 13వ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు భోజన పంక్తిలో నుండి లేచి ఆయన శిష్యుల పాదాలు కడగాలి, కడగవలెను అని తలంచినప్పుడు పేతురు దగ్గరకు వచ్చేటప్పటికి పేతురు ఏమన్నాడనంటే, చదవండి మరొకసారి. పేతురు, నీవు ఎన్నడూను
నా పాదములు కడుగరాదని ఆయనతో అనెను.
అవు
అందుకు యేసు,
నేను నిన్ను కడుగని ఎడల
నాతో నీకు పాలు లేదనెను.
నేను నిన్ను కడుగకపోతే నువ్వెవరో నేనెవరో తెలియదు, నువ్వు నాకు సంబంధం లేదన్నట్టుగా మాట్లాడాడు. అయితే అక్కడనే మనం చూస్తే అదే 13వ అధ్యాయంలోనే 12వ వచనం చదవండి. ఆ రెండవ లైన్లో నేను మీకు చేసినది,
నేను చేసిన పని
చేసిన పని మీకు తెలిసిన
నేను మీకు చేసినది తెలిసినదా? నీవెన్నడూ నా పాదములు కడగరాదని పేతురు అన్నప్పుడు నేను నిన్ను కడుగని ఎడల అనే మాట ప్రభువు మాట్లాడినాడు. అదే మాటనే 12వ వచనములో రెండవ లైను,
నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా?
నేను మీకు చేసినది అనే మాట మాట్లాడినాడు. అట్లనే 13వ అధ్యాయం 13వ వచనం రెండవ లైన్లో కూడా
నేను బోధకుడను ప్రభువును గనుక,
గట్టిగా చదివేది నేర్చుకోమని చెప్తున్నా నేను.
నేను బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు
పిలుచుట.
పిలుచుట న్యాయమే.
ఇక్కడ కూడా ఏమన్నాడు? నేను బోధకుడను ప్రభువును, నేను మీకు చేసిన పని తెలిసినదా? ఎక్కడ? 12వ వచనంలో.
12వ వచనం.
13వ వచనంలో నేను బోధకుడను ప్రభువును అన్నాడు. 8వ వచనంలో పేతురుతో నేను నిన్ను కడుగని ఎడల నీకు నాకు పాలు లేదనే మాట. అక్కడనే 14వ వచనము 2వ లైన్లో నేను మీ పాదములు చదువా.
మీ పాదము కడిగిన ఎడల, నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే.
ఇంకా 15వ వచనం కూడా ఏమంటాడు? నేను మీకు చేసిన ప్రకారము.
మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని.
కనుక ప్రభువు ఏది చేసినా దారి తొలగిపోయిన ఈ మానవునికి దారి చూపు నిమిత్తము, మార్గము తొలగిపోయిన ఈ మానవునికి మార్గము చూపు నిమిత్తము, పరిశుద్ధత లేకుండా జీవించే ఈ మానవునికి పరిశుద్ధతను చూపించు నిమిత్తము, పవిత్రత కోల్పోయిన ఈ మానవునికి పవిత్రతను చూపించుట నిమిత్తము ప్రతి విషయంలో ప్రభువు మాదిరి చూపాడు. నేను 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 అనే మాట అంటూ వచ్చాడు. నేను నిన్ను కడుగని ఎడలా అని. అయితే దావీదు ఏమన్నాడు? 51వ కీర్తనలో మనం చూస్తే నన్ను కడుగు అన్నాడు. పేతురైతే కడగద్దు అన్నాడు. దావీదు అయితే ఏమన్నాడు అని అంటే నన్ను బాగుగా కడుగుము అని అంటున్నాడు. 51వ కీర్తన తీయండి, తీసిన వారు చదవండి.
నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము.
అప్పగించుకుంటున్నాడు దావీదు, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము అంటున్నాడు. ఇంకా
నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నన్ను పవిత్రపరచుము అంటున్నాడు. ఇంకా
నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి.
అక్కడ మనం అనేక విషయాలు చూస్తే కడుగుము, శుద్ధి చేయుము, శుభ్రముగా కడుగుము అని తను తాను అప్పగించుకున్నాడు. కానీ పేతురు వద్దన్నాడు. అయితే నాకు సంబంధం లేదు, నువ్వు నాతో కడిగించుకోకపోతే అని. దీని అంతటి కారణం ఏమిటంటే ప్రియులారా, 15వ వచనంలో మనం యోహాను సువార్త 13:15లో నేను మీకు చేసిన ప్రకారము మీరును
చేయవలనని.
చేయవలనని.
మాదిరి మాదిరి. ప్రస్తుతానికి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం.
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము
మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము
నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి.
నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి. ప్రస్తుత దినాలలో సంఘములోని విశ్వాసులు ఏ ఊర్లోనైనా సరే నడుచుకొను వారిని గురిపెట్టి చూచుట్లేదు, మాదిరి కనిపెట్టుట్లేదు. దేవాది దేవుడే మాదిరి చూపినప్పుడు, లోకరక్షకుడు ప్రభు మాదిరి చూపినప్పుడు మాదిరి లేని బోధకులు కనపడడము విడ్డూరం. అది ప్రజలను సంఘాలను మోసం చేయడం. మాదిరి ఖచ్చితంగా చూపాలి. మాదిరి లేని వారిని గురించి దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, నిర్గమకాండం 20వ అధ్యాయం 7వ వచనంలో, నిర్గమకాండం 20వ అధ్యాయం 7వ వచనం,
నీ దేవుడైన యెహోవా నామమును
నీ దేవుడైన యెహోవా నామమును
వ్యర్థముగా నుచ్చరింపకూడదు.
మాదిరి లేకుండా నీవేమి చేసినా వ్యర్థముగా నుచ్చరించుట పలుకుటేది. ఏదైనా మాదిరికరమైనటువంటి జీవితమే ప్రజలకు లేక మనుషుల మధ్య సార్థకము, ఉపయోగకరం. కాబట్టి నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. వ్యర్థముగా, వ్యర్థముగా. ప్రియులారా, ఇదే మాట వ్యర్థముగా ఆరాధిస్తున్నారు అని అంటున్నాడు. ఆ వచనం పూర్తిగాని వ్యర్థముగా నుచ్చరించు వారిని నిర్దోషిగా ఎంచడు. అయిపోయిందా? చూడి మత్తయి సువార్త 15, మత్తయి సువార్త 15:9 ఏమంటాడు? 15:9 పాపా.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరంగా ఉన్నది.
ఈ ప్రజలు కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
మనుషులు కల్పించు
మనుషులు కల్పించిన పద్ధతులు
పద్ధతులు దైవోపదేశములని బోధించు వారు నన్ను వ్యర్థముగా
బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. వ్యర్థారాధన. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరించువారని ద్వితీయోపదేశకాండం 5:11 కూడా అదే అంటాడు. చూడి, ద్వితీయోపదేశకాండం 5:11,
నీ దేవుడైన యెహోవా నామమును
నీ దేవుడైన యెహోవా నామమును
వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
వ్యర్థముగా కూడదు.
యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించు వానిని ఎంచడు.
నిర్దోషిగా కనుక ఈ రాత్రికాల సమయంలో విశ్వాసివైనా, బోధకుడవైనా, సంఘ పెద్దవైనా ప్రతి ఒక్కరూ గుర్తించవలసిన విషయం, సంఘ పెద్దలారా, మీరు ఊరికే మేటీల ప్రకారంగా నిలవబడి దేవుని వాక్యమునకు విధేయులు కాకుండా, దేవుని వాక్యమును బట్టి సంఘములోని వారికి మాదిరిగా లేకుండా మేము చెప్పినట్లు వినాలా, మాదే హక్కు, మేమే సంఘ పెద్దలము అని గర్వంగా మేకపోతు గాంభీర్యం మాట్లాడేటోళ్ళు బోలెడు ఎంతమంది ఉన్నారు. అటు వారికి నేను చెప్తున్నా, సంఘమును పాడు చేయొద్దు. నువ్వు పాడైపోతే సంఘాన్ని కూడా నువ్వు పాడు చేస్తావు, అలాగే నీ కుటుంబమును కూడా నువ్వు పాడు చేసుకుంటావు. దేవుడు క్లియర్గా చెప్తున్నాడు, వ్యర్థంగా నా నామాన్ని పలకద్దు. వ్యర్థంగా. ప్రసంగి గ్రంథంలో చూస్తే తీయదు, కానీ ఆ గ్రంథం అంతా కూడా వ్యర్థము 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 వ్యర్థం అని మాట మాట్లాడుతుంది. కనుక ఈ రాత్రికాల సమయంలో ప్రభు అయిన యేసు నేను నిన్ను కడగని ఎడల అన్నాడు. తర్వాత నేను మీకు చేసినది తెలుసా అన్నాడు. నేను ప్రభువును బోధకుడును కదా, ఇట్లు మీరు పిలుచుట న్యాయమే అన్నాడు. అంతేకాదు కానీ నేను మీకు చేసినది తెలుసా అన్నాడు. నేను మీ పాదములు కడిగాను కాబట్టి మీరును ఒకరి పాదములు ఒకరు కడగాలి. స్థానిక సంఘాలలో సమస్యలు వచ్చినప్పుడు, విశ్వాసుల మధ్య, సేవకుల మధ్య, పెద్దల మధ్య సమస్యలు వచ్చినప్పుడు సంఘమును ఐక్యపరిచి ఆ లోపమును గురించి మాట్లాడి సమాధాన నిమిత్తము ఒకరి పాదములు ఒకరు కడిగే ఏర్పాటు ఖచ్చితంగా చేయాలి. కొంతమంది ఉన్నారండి, అక్కడక్కడ సభలు ఏర్పాటు చేసి ఆ సంఘ సభ్యులు కాదు ఏం కాదు కానీ కాళ్ళు కడిగి వెళ్ళిపోతున్నారు. అది ఎవరికి అర్థమవుతుంది? అది స్థానిక సంఘములోనైతే ఒకరి లోటు ఒకరికి కనబడుతుంది, ఒకరి లోపం ఒకరికి కనబడుతుంది, ఒకరి యొక్క మాదిరి లేని జీవితం మరొకరికి కనబడుతుంది. కాబట్టి సరిదిద్దేక అవకాశము, సంఘము బాగుపడేక అవకాశము, సంఘములో అందరూ నెమ్మదిగా సహవాసం కలిగి ఉండే కూడా అవకాశం. అందుకొరకే ఫిలిప్పీ పత్రికలో చదివించాను కదా 3:17 ఏమని?
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరై ఉన్న ప్రకారము
నడుచుకొనుడి, మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకొని వారిని గురిపెట్టి.
నడుచుకొని వారిని చూడుడి.
మాదిరి, ఇది నా మాదిరి చూచుట్లేదండి, మాదిరి చూచుట్లేదు. గుడ్డోళ్ళని తెలిసినా వీళ్ళు ఊక ఏదో జీవించే నిమిత్తం వాక్యం పట్టుకొని తిరుగుతారని తెలిసినా వాళ్ళని అన్ని విధాలుగా గౌరవిస్తారు. కాబట్టి అటువంటి వారు ఏం నేర్చుకోలేరు, ఎవరు నేర్పించలేరు.
మత్తయి సువార్త 15వ అధ్యాయంలోనే వారి జోలి వెళ్ళకుడి అంటాడు యేసుప్రభు. చూడండి ఆ మాట,
వారి జోలికి పోకుడి,
వారి జోలికి పోకుడి,
వారు గ్రుడ్డి వారై ఉండి
వారు గ్రుడ్డివారై ఉండి
గ్రుడ్డి వారికి త్రోవ చూపువారు.
గ్రుడ్డివారి అయిండి గ్రుడ్డివారికి త్రోవ చూపువారు.
గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల
గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల
వారిద్దరు గుంటలో పడుదురు కదా,
వారిద్దరు ఏడబడుదురు.
గుంటలో పడుదురు కదా.
అంటే మాదిరి ఎక్కడవుతుంది? గుడ్డోనికి గుడ్డోడే మాదిరి కాబట్టి వాళ్ళకేం కనబడదు, వాళ్ళు నడుచుకోలేరు. ప్రస్తుత దినాలలో అనేక సంఘాలలో గుడ్డి సంఘ పెద్దలు ఉన్నారు, గుడ్డి విశ్వాసులు ఉన్నారు, గుడ్డి బోధకులు ఉన్నారు. అందుకొరక మాదిరి ఎవరికి కనబడదు. అందుకొరక సంఘాలు బూజు పట్టిపోయినాయి, సంఘాలు భ్రష్టు పట్టిపోయినాయి. వాక్యము ఉన్నది ఉన్నట్టుగా బోధించే సేవకులను ఒప్పుకోరు, వాక్యం చేత నడిపింపబడాలని ఒప్పుకోరు, వాక్య ప్రకారం జీవించాలని ఒప్పుకోరు. కనుక ఇదంతా వ్యర్థారాధన అవుతుంది. మనుషులు కల్పించిన వాటికే ఎక్కువ స్థానం ఇస్తారు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం చూడు.
తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు.
సువార్తన మొదటి యోహాను పత్రికన?
మొదటి యోహాను పత్రిక సార్. తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది.
ఇంకా
ఏలయనగా
బాగా ఇక్కడ గమనించాలి వినేవారు అందరూ, చదివేవారు, చెప్పేవారు కూడా. ఏలయనగా
ఆయన ఎట్టివాడై ఉన్నాడో
ఆయన ఎట్టివాడై ఉన్నాడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో,
మనము కూడా అట్టివారమై ఉన్నాము.
ఎక్కడ?
ఈ లోకం
ఈ లోకములో, సంఘములో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, గ్రామంలో కావచ్చు, కార్యాలలో కావచ్చు, ప్రతి విషయంలో ఆయన అనగా లోకరక్షకుడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు. అంటే యోహాను సువార్త 16వ అధ్యాయంలో 14వ వచనంలో ఏమన్నాడంటే, నేను మీ పాదములు కడిగి తిని కాబట్టి మీరు కూడా ఒకరి పాదములు ఒకరు.
కడగవలె.
అది మాదిరి. గుడ్డివాడు కడగలేడు, గుడ్డివాడు కడిగించుకోలేడు. యేసయ్య మార్గం నీకు కావాలనా? జీవ మార్గం నీకు కావాలనా? పవిత్ర మార్గం నీకు కావాలనా? సమాధాన మార్గం కావాలనా? యేసుక్రీస్తు నామములో ప్రేమ కలిగిన మార్గం కావాలనా? యేసుక్రీస్తు నామములో క్షమించే మార్గం కావాలనా? యేసుక్రీస్తు నామములో ఆదరించే మరి మనసు కలిగిన నామం నీకు కావాలనా? అర్థం చేసుకో ఈ రాత్రి. ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనమును ఈ లోకములో అట్టివారమై ఉన్నాం. ఈ లోకములో, ఈ లోకం అనగా అర్థం ఏమిటంటే లూకా 2:14 చూడి, సర్వోన్నతమైన స్థలములలో
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక.
మహిమయు ఈ లోకము అనగా భూమి, మనుషులుండేది. మనం ఎక్కడ?
మొదటి యోహాను 4:17 మధ్య భాగంలో చూస్తే, ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనమును ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము అన్నాడు. పేతురు నా పాదాలు కడగద్దన్నాడు. కడగకపోతే నీకు నాకు సంబంధం లేదన్నాడు. అట్లనే సంఘాలలో ఒకరిని ఒకరు క్షమించే మనసు లేకుండా, ఒకరిని ఒకరు తగ్గించుకునే మనసు లేకుండా, ఒకరికొకరు ప్రేమ కలిగిన వారుగా ఉండకుండా ఉండినట్లయితే లోకంలో మనం యేసు ప్రభుని చూపెట్టలేము. విశ్వాసము ద్వారా చూపెట్టాలి, క్రియల ద్వారా చూపెట్టాలి, అన్ని విషయాలలో మాదిరిగా చూపెట్టాలి. కనుక మాదిరిగా చూపెట్టవలసిన జీవితానికి బదులు అతిశయపడుతూ, గర్వపడుతూ, ఏ విధమైన మార్పు లేకుండా, ఏ విధమైన మాదిరి లేకుండా మనము చలామణి అయినట్లయితే అది వ్యర్థారాధన. ద్వితీయోపదేశకాండం 5:11 ప్రకారంగా నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించువాన్ని నిర్దోషిగా ఎంచడు, దోషివే.
ఎంచడు.
కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రతి విషయంలో మాదిరిగా ఉన్నాడు. లూకా సువార్త 23:34 చూడండి, 23:34.
యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. ప్రియులారా, ప్రతి సంవత్సరానికి గుడ్ ఫ్రైడే ఆచరిస్తున్నావు, ఈస్టర్ సండే ఆచరిస్తున్నావు, ప్రతి ఆదివారం బలను ఆచరిస్తున్నావు, ప్రతి విధమైన దానిలో ముందంజ కలిగి ఉన్నావు. అయితే క్షమించే మనసులో మాదిరిగా ఉన్నావా? సిలువలో ఆయన పలికాడు ప్రభు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. నువ్వు రోజు ఎంతమందిని క్షమిస్తున్నావు? మాదిరిది క్షమించే జీవితం మాదిరి. క్షమించని వాడు యేసుక్రీస్తును కలిగి ఉన్నవాడు కాదు, యేసుక్రీస్తు వాక్యమును కలిగి ఉన్నవాడు కాదు. ఇది ఖచ్చితము, ఇది ఖచ్చితం. నువ్వు అవునన్నా సరే కాదన్నా సరే నువ్వు క్షమించాలి. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో పేతురు ఒక మాట మాట్లాడినాడు ప్రభువుతో. ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేస్తే నేను ఎన్ని మార్లు క్షమించాలి? 7 మార్ల మట్టుకా అని మీకు వచనం మీ పాటి గుర్తు అయి ఉంటుంది.
అందుకు యేసు అతనితో ఇట్లనెను.
పేతురు కాడ నుంచి చదువు అమ్మ, మొదటి నుంచి వచనము
ఆ సమయమున 21.
21 సార్.
చదువు.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల
ప్రభు అయిన యేసు దగ్గరికి వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల
నేను ఎన్ని మారులు అతని క్షమింపవలెను?
నేను ఎన్ని మారులు అతన్ని క్షమించవలెను?
7 మారుల మట్టుకా అని అడిగాను.
7 మారుల మట్టుక అని పేతురు ఒక హద్దును ఏర్పాటు చేశాడు,
అందుకు యేసు,
పరిమితం ఏర్పాటు చేశాడు. 7 సంఖ్య పేతురేస్తే 7 పక్కల ప్రభువు సున్న పెట్టాడు. చదువు ఆ మాట.
అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మారుల మట్టుకే కాదు,
అందుకు యేసు పేతురుతో ఇట్లా అన్నాడు, 7 మారుల మట్టుకే కాదు,
70 ఏండ్లు మారు మట్టుకని నీతో చెప్పుచున్నాను.
70 ఏళ్ల మారులు మట్టుకొని. ఒకవేళ పేతురు చెప్పిన లెక్క ప్రకారంగా 7 సార్లు అని అంటే ఒక దినానికి 7 సార్లు లెక్క వేయవచ్చు. దినమునకు ఒకసారి లెక్కేసినా కూడా వారానికి ఎన్ని రోజులు వస్తాయి?
7 రోజులు.
7 రోజులు.
వారానికి 7 సార్లు వస్తాయి. కానీ ఇది పరిమితమైన సంఖ్య. పేతురు చెప్పిన 7 పక్కల ప్రభు ఏమేశాడంటే 0, 0 పెట్టాడు. ఆ 0కి ఎంత విలువ వచ్చింది? ఆ 7కి ఎంత విలువ వచ్చింది? 90వ కీర్తనలో 10వ వచనంలో చూస్తే మోషే ఇలా ప్రార్థన చేశాడు. చూడి, మా అవును,
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల
70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల
80 సంవత్సరములగును.
80.
సంవత్సరములు.
సంవత్సరములగును.
కనుక ముగించే ముందు నేను చెప్తున్న మాట గమనించండి. నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, అతడు చేసింది నీకు తెలుసా, ఈమె చేసింది నీకు తెలుసా, సార్ ఇట్లా అనింది నీకు తెలుసా, ఇవన్నీ నెపాలు చెప్పొద్దు, ఇవన్నీ నెపాలు చెప్పొద్దు. తండ్రి వీరేమి చేయుచున్నారు,
వీరెరుగరు కనుక
వీరు ఎరుగరు కనుక క్షమించమని.
వీరిని ఏం చేయాలి?
క్షమించుమని చెప్ప.
అది మాదిరి ప్రార్థన, అది మాదిరి మాట, అది మాదిరి యొక్క పద్ధతి. నేను మీ పాదములు కడిగి తిని కనుక యోహాను సువార్త 13:14 త్వరగా
మీరును నేను మీ పాదములు కడిగిన ఎడల
కింద నుంచి ఉంది కదమ్మా వచనము, అక్కడ నుంచి యువతల నుంచి ఉంది కదా ఇక్కడ, అక్కడ నుంచి రావాలి మరి.
కాబట్టి
కాబట్టి ప్రభువును బోధకుడినైన నేను మీ పాదములు కడిగిన ఎడల
నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును
మీరును ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే.
సహోదరుడా 70 ఏండ్లయింది, ఎంతమంది పాదాలు కడిగావు? కడిగి ఎంతమందిని ప్రభులేకి తీసుకొచ్చావు? సహోదరి అమ్మ, ఎంతమంది స్త్రీలు నీకు ఆయాసకరంగా మాట్లాడినా సమాధానానికి గుర్తుగా నీ సంఘములో, నీ ఇంటి పక్కల కావచ్చు, ఇంకొక ఇంటి పక్కల కావచ్చు, నువ్వు ఎంతమంది పాదాలు కడిగావు? ఇది మాదిరి. నిజంగా ఈ మాదిరి లేనందుకు దేవుని నామం దూషింపబడుతుంది, పరిశుద్ధాత్మ దేవుడు కార్యములు చేయకుండా ఉన్నాడు. కనుక గుర్తుపెట్టుకోండి. కొలస్సీ 3:13 చూడి, కొలస్సీ 3:13 ఏముంది?
ఎవడైనను తనకు హాని చేసెనని
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల,
ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు.
ఇది మాదిరి. ప్రభు నిన్ను సహించాడు కాబట్టి నువ్వు ఇంకొకరిని సహించాలి.
సంఘ పెద్దలకు సహనం ఉండదు, బోధకులకు కూడా సహనం ఉండదు, విశ్వాసులకు కూడా సహనం ఉండదు. ఇక్కడ ఏమని మాట్లాడతాడు? ఎవడైనను ఒకడు తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు,
ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి.
ఒకనినొకడు.
క్షమించుడి.
ఇంకేముంది ముందుకెళ్తే?
ప్రభువు మిమ్మును క్షమించిన లాగున
ప్రభువు మిమ్మును క్షమించిన లాగున
మీరును క్షమించుడి.
మీరును క్షమించుడు. మాదిరి ఇది పెద్ద పెద్ద మందిరాలు కోట్లు ఖర్చు పెట్టి, లక్షలు ఖర్చు పెట్టి ప్రతిష్టలు, పెద్ద పెద్ద స్పీకర్లను ఏమీ ఉండేలేదు. సంతనాడు గలిబిలి ఎట్టుంటుందో, సంతకు పోయి వచ్చినప్పుడు పిల్లలకు మా వాళ్ళు ఎవరైనా ఏమన్నా తెచ్చింటారన్న సంతోషం ఎట్టుంటుందో, మా ఊర్లో ప్రతిష్ట అట్ట జరిగా ఇట్ట జరిగా ఓ ఇట్లా అట్లా చెప్పుకోవడానికే కానీ మాదిరి జీవితం, మాదిరి జీవితం. మరియమ్మ విషయంలో ప్రభు అన్నాడు, మరియ ఉత్తమమైనది ఎన్నుకొని. లూకా సువార్త 11వ అధ్యాయం. యేసు ప్రభు దగ్గర ఆమె ఏం చేస్తుంది? మరియమ్మ యేసు పాదముల యొద్ద కూర్చొని
ఆమె మరియాను సోదరి ఉండెను.
ఉండెను.
ఈమె యేసు పాదాల యొద్ద కూర్చుండి
యేసు పాదముల యొద్ద కూర్చొని బోధ వినుచుండెను, బోధ వినుచుండెను.
ఆయన బోధ.
ప్రియులారా, బోధ వింటున్నావా? యేసయ్య బోధ వాక్యం నీతో మాట్లాడినప్పుడు సరిచేసుకుంటున్నావా? మాదిరి జీవితము లేకుండా నువ్వేమి చేసినా, చాలామంది ప్రార్థనలకు రారు, వాక్యం వినరు, లోబడరు, బర్త్డేలు పెట్టుకుంటారు. ఇది వ్యర్థము, ఇది వ్యర్థారాధన. నిర్గమకాండం 27వ వచనానికి చెందుతుంది. ద్వితీయోపదేశకాండం 5:11కు చెందుతుంది.
5:11.
మత్తయి సువార్త 15:9కు చెందుతుంది. ఇది ప్రార్థనకు ఎన్నడు రారు, మందిరంలో పెండ్లి. సంఘ పెద్దలు కూడా ఎన్నడు రారు. అది ఎక్కడి నుంచో వస్తాడు సేవకుడు, కాపరి అని పేరు పెట్టుకొని. సంఘ పెద్దలు ఉన్నారా, మీకు ఇది ఇష్టమా అంటే చేతులు ఎత్తుతారు, శాల్వలు కప్పుతారు, పూల దండలు వేస్తారు. అయ్యా తమ్ముడా అన్న పెద్ద కాపరి అని చెప్పుకునేవాడు గొర్రెల కాడు ఉన్నావా? గొర్రెల దగ్గర ఉన్నావా? కాబట్టి చాలా జాగ్రత్త. మాదిరి లేకుండా ఏది కుదరదు. సమయం తీసుకున్న సమయం అయిపోయింది కాబట్టి నేను ముగిస్తున్నాను. చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త. ఇల్లు కట్టుకుంటావు, ఎన్నడూ మందిరానికి రావు, కానీ ఇంట్లో పోయేటప్పుడు ప్రార్థన పెట్టించుకుంటావు. ఇది వ్యర్థం కాదా? వచ్చావా మందిరానికి? ఆయన వాక్యానికి లోబడ్డావా? నీ కుటుంబం వస్తుందా? అది నువ్వు ఎక్కడ లేని చుట్టాలను పిలిపించుకుంటావు, ఎక్కడ లేని సంఘాన్ని పిలుచుకుంటావు, కాపరులను పిలిపించుకుంటావు, ఇంకా కొంతమంది సేవకులను పిలిపించుకుంటావు. కానీ ఎన్నడూ మందిరానికి వచ్చింది లేదు, వాక్యం వినింది లేదు, బీడీలు మానింది లేదు, దేవునికి సొమ్ము ఇచ్చేది తెలియదు నీకు, మారు మనసు అనేది తెలియదు, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందే విధానం నీకు బోధించిన వాళ్ళు లేడు.
మందిరానికి రాకపోతే ఎన్ని కీడులో ఎన్ని లోపాలు అవి నీకు చెప్పినోడు లేడు. కానీ నాకేం తక్కువ, నేనేం తక్కువ, చర్చికి డబ్బులు ఇచ్చలేనా, పండగ పట్టించలేనా, నా వంతుగా నేను చెప్పినట్లు మీరు చేయరా? ఇవన్నీ కుదరవండి. లోకంలో చెల్లుతావేం కానీ వాక్యానుసారంగా చెల్లవు. కాబట్టి మాదిరి మాదిరి గుడ్డివారి వలె, గుడ్డోళ్ళ పని ఎక్కువ ఉంది. మరొకసారి చూడండి మత్తయి సువార్త 15వ అధ్యాయము.
20.
చదువు గట్టిగా.
వారి జోలికి పోకుడి,
వారి.
పరిసయ్యుల జోలి పోవద్దండి.
వారు గ్రుడ్డివారై ఉండి
వాళ్ళు గుడ్డోళ్ళు అయి ఉండి
గ్రుడ్డి వారికి త్రోవ చూపు వారు గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరు గుంటలో పడుదురు కదా.
గుడ్డివారికి గుడ్డివారు త్రోవ చూపిన ఎడల వారిద్దరు ఏడబడుదురు.
గుంటలో పడుదురు.
కనుక అయ్యా అమ్మా, ఈ రాత్రి నువ్వు గుడ్డోళ్ళని వెంబడిస్తున్నావా, మాదిరిగా ఉన్న వాళ్ళని వెంబడిస్తున్నావా? మాదిరిగా ఉన్న వాళ్ళు మనోనేత్రం వెలిగింపబడిన వారు, అనేకులకు మాదిరిగా నడుచుకునేవారు. కష్టములో మాదిరి, శ్రమలో మాదిరి, నష్టములో మాదిరి, బాధలలో మాదిరి, దూషించినప్పుడు మాదిరి, నిందించినప్పుడు మాదిరి, పంట పండినా మాదిరే, పంట పండకపోయినా మాదిరే, అది బర్త్డే జరిగినా మాదిరే, బర్త్డే జరగకపోయినా మాదిరే, ప్రతి విషయములో మాదిరి, ప్రతి విషయంలో మాదిరి. ఇంకొక మాట, నువ్వు ప్రభువుని అంగీకరించి ఉంటే ప్రభు దినాన్ని ఖచ్చితంగా నువ్వు ఆచరిస్తావు. ఎన్ని పనులైనా ఉండని వాటిని వదిలిపెట్టి. నేను చాలామందిని ప్రశ్నించినప్పుడు ఎట్లా నా ఆదివారం ఏడంటే, నాకు పని ఉండే సార్ సంతకు పోయింటి, నాకు పని ఉండే సారు ఆటో బాడుగ దొరికిండి ఆటోకు పోయింటి, ట్రాక్టర్ పిలిచిండ్రు సార్ నన్ను ఇట్లా పోయింటి సార్ పనికి, మా వాళ్ళది సావు శుద్ధి ఉండే సార్ ఇట్లా పోయింటి, మా వాళ్ళది పెండ్లి ఉండే సార్ ఇట్లా పోయింటి. ఏంటిదండి ఇవన్నీ? ఎవడు అడిగేటోళ్ళు లేడనే. ఈ రాత్రి వాక్యం నీతో మాట్లాడుతుందంటే వాక్యం నిన్ను అడుగుతుంది, ప్రశ్నిస్తుంది. కాబట్టి హృదయం నొచ్చుకున్నా పర్వాలేదు, మాదిరిగా ఉండేది చూసుకో, మాదిరిగా నడుచుకో. మాదిరిగా లేకపోయినట్లయితే వ్యర్థము, వ్యర్థారాధన. దీనివలన నీకు నష్టమే కానీ లాభం లేదు. ప్రభు నిన్ను రక్షించుగాక. ఆమెన్.
ఈ వీడియో చూస్తున్నటువంటి వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎలా ఉంది వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి.